నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, కోర్టులో ఇంప్లీడ్ అప్లికేషన్ అనే ఒక ప్రొసీజర్ ఉంటుంది. అది ఏంటి అని అంటే కనుక, ఏదైనా ఒక కేసులో ఒక వ్యక్తి కోర్టుకు అప్రోచ్ అయ్యి కోర్టులో ఫలానా తీర్పు నాకు కావాలి అని చెప్పి కోర్టును రిక్వెస్ట్ చేస్తూ కేసు మూవ్ చేసి నడిపిస్తున్న సమయంలో, ఆ తీర్పు అతను కోరుతున్న సమయంలో మీరు ఆ తీర్పు రావటం వల్ల, అతనికి ఆ తీర్పు పొందటం వల్ల అతను మీరు ఎఫెక్టెడ్ పార్టీ అవుతారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి అతను ఆ కేసులో విన్ అయితే కనుక ఆ కేసులో వచ్చే అబ్జర్వేషన్స్ కానీ, లేకంటే ఏదైనా డైరెక్షన్ కానీ, లేకంటే ఏదైనా డిక్లరేషన్ కానీ, ఇటువంటి ఏదైనా వచ్చిందనుకోండి, ఆ తీర్పు వల్ల మీరు ఎఫెక్ట్ అవుతారని చెప్పి మీ నోటీస్కి వచ్చిందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే కనుక మీరు ఇంప్లీడ్ అప్లికేషన్ అనే ఒక పద్ధతి ద్వారా ఇంప్లీడ్ అప్లికేషన్ మూవ్ చేసి, కన్సర్న్ మీ కౌన్సిల్ ద్వారా ఇంప్లీడ్ అప్లికేషన్ మూవ్ చేసి మీరు కోర్టులోకి ఎంటర్ అయితే కనుక అప్పుడు మీ వర్షన్ మీరు కోర్టు దృష్టికి తీసుకెళ్ళి ఆ కేసును డిస్మిస్ చేయండి అని చెప్పి అడిగేదానికి మీకు హక్కు ఉంటుంది. లేదనుకోండి, ఆ కేసు పూర్తిగా అయిపోయిన దాకా మీరు సైలెంట్గా ఉండి దాని తర్వాత చూద్దాంలే, ప్రస్తుతానికి మాకు అగెనెస్ట్గా రాలేదు కదా, అందులో మేము పార్టీ కాదు కదా అని చెప్పి మీరు ఉండకూడదు. కావాలని చెప్పి కొన్ని కేసులలో మిమ్మల్ని పార్టీగా చూపించుకున్నా కానీ కొన్ని టెక్నికాలిటీస్ ఉంటాయి. కానీ ఆ తీర్పు పొందడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు నష్టం వెళ్ళే అవకాశాలు, మీకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ నోటీస్కి వచ్చిందనుకోండి, ఇమీడియట్గా మీరు ఇంప్లీడ్ అప్లికేషన్ అనే పద్ధతి ద్వారా మీరు ఒక కౌన్సిల్ని కాంటాక్ట్ అయ్యి అలా మూవ్ చేసి ముందుకెళ్ళటం వల్ల ఏమవుతుందంటే, మీ ఇంప్లీడ్ అప్లికేషన్ అలో అయిందంటే కనుక మీరు రికార్డులోకి వెళ్ళారనుకుంటే కనుక బీయింగ్ ఏ రెస్పాండెంట్స్గా అప్పుడు మీ వాదనను మీరు వినిపించుకొని ఆ కేసును డిస్మిస్ చేయండి అని చెప్పి కోరేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు డిస్మిస్ చేయించుకుంటే కనుక నెక్స్ట్ ఫర్దర్ రెమెడీస్కు ఇంకో దానికి ఇంకో దానికి మీరు కేసులో కంటెస్ట్ చేస్తారు కాబట్టి మీ వాదన మీరు వినిపించుకుంటారు కాబట్టి ఏదైనా న్యాయం పొందే అవకాశాలు ఉంటాయి. మీరు పూర్తిగా అవాయిడ్ చేసేసి దాని తర్వాత తీర్పు వచ్చిన తర్వాత మీరు దాన్ని ఛాలెంజ్ చేసుకొని మళ్ళీ రీఓపెన్ చేసుకోవాలంటే కనుక ఏమవుతుందంటే లిటిగేషన్ మల్టిప్లిసిటీ అయిపోతుంది. అంటే చాలా టైం తీసుకునే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ దీని ద్వారా మీరు నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే, కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.